Hi hello welcome to my channel sitavlogstrendy. SravanaMasam వచ్చేసింది కదండి. ఆగస్టు 8 Varalakshmi Vratam. ఈ శ్రావణ మాసం గురించి ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి తప్పులు చేయకూడదు, శ్రావణ మాసం ఎన్ని వారాలు వచ్చింది ఈ వీడియోలో మీకు చెప్తాను. అత్యంత శక్తివంతమైన మాసం శ్రావణ మాసం. జూలై 25 నుండి ప్రారంభమై ఆగస్టు 23 వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నెల రోజుల పాటు అష్టలక్ష్ములు భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని ఆచారాలు పాటించాలి. తెలిసి తెలియకుండా కూడా కొన్ని తప్పులు చేయకూడదు. శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే పరిహారాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. శ్రావణ మాసం పూజా నియమాలు అలాగే చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటిపై అష్టలక్ష్ముల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి. అలాగే శ్రావణ మంగళవారం రోజు ప్రతి సుమంగళి స్త్రీ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ప్రతి స్త్రీ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు. ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అయితే ఈ మాసంలో వంకాయ కూర తినకూడదు. ఎందుకంటే పురాణాల ప్రకారం వంకాయ అశుద్ధమైనది కాబట్టి వంకాయ కూర ఈ శ్రావణ మాసంలో తినకూడదని అంటారు. ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాస దీక్షల వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ఈ శ్రావణ మాసంలో తులసిని పూజించడం వల్ల ఆడవారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకుని తులసిని తప్పనిసరిగా పూజించాలి. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిన్న విగ్రహాన్ని తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం పాలతో అభిషేకం చేయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది.
అంతేకాకుండా మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను వేయండి. మన హిందూ ధర్మంలో గాజులకు ఎంతో విశిష్టత ఉంది. అందుకని మీరు లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను సమర్పిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ శ్రావణ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ మాసంలో ఉల్లిపాయకి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఈ శ్రావణ మాసంలో ఆడపిల్లలు చేతికి గాజులు వేసుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం, కళ్లకు కాటుక ధరించడం, కాళ్లకు పసుపు రాసుకోవటం చాలా మంచిది. ఈ 5 ఆచారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి వారి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఇంట్లో ధూపం వేయాలి. చెడు వాసన లేకుండా ఇల్లంతా ధూపం వేస్తే లక్ష్మీదేవిని ఆకర్షించి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ విధంగా దీపాలు వెలిగించడం వల్ల ధనలక్ష్మి ఇంటిలోకి ప్రవేశిస్తుంది. మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించే ఆడవారు నైటీలు వేసుకోకుండా చక్కగా చీర కట్టుకుని ముత్తైదువులాగా అమ్మవారిని పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం మీకు లభిస్తుంది. ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందువల్ల ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. గడపకు పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. మన ఇంటి గుమ్మం ఎంత శుభ్రంగా ఉంటే మన ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. దైవశక్తులు సంచరించే ఈ నెల రోజులు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి గడపకు పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుని లక్ష్మీదేవిని పూజించాలి. ఇంట్లో సాలిపురుగులు లేకుండా, ఎటువంటి చెత్తాచెదారం లేకుండా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆశీర్వాదం మనకు కలుగుతుంది. ఈ మాసంలో లక్ష్మీనారాయణుడితో పాటు పరమేశ్వరుణ్ణి పూజించాలి. శ్రావణ మాసం అంటే శివయ్యకు ప్రీతికరమైన మాసం. ప్రతి శ్రావణ సోమవారం రోజు జలంతో Abhishekam చేసి ఆ జలాన్ని తలపై చల్లుకోండి. ఇక మీ సమస్యలన్నీ తీరిపోయినట్టే.
ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం రోజు, శుక్రవారం రోజు మగవారు గడ్డం చేయించుకోకండి, జుట్టును కత్తిరించుకోకూడదు. ఈ శ్రావణ మాసంలో నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు, పచ్చని రంగు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించండి. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలు ఈ శ్రావణ మాసంలో తినకూడదు. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, అవి ఏ ఏ తేదీలలో వచ్చాయో తెలుసుకుందామా? జూలై 25 మొదటి శుక్రవారం, ఆగస్టు 1న రెండవ శుక్రవారం, ఆగస్టు 8 మూడవ శుక్రవారం. ఆ రోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం. నాలుగో శుక్రవారం ఆగస్టు 15న, ఐదో శుక్రవారం ఆగస్టు 22న. ఇలా మనకి ఈ 2025వ సంవత్సరంలో శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి. ఈ 5 శుక్రవారాలు నిష్టగా పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ విధంగా శ్రావణ మాసం గురించి, శ్రావణ శుక్రవారాల గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? అయితే ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel sitavlogstrendy. Thank you అండి. Thank you so much. Video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching.